వచ్చినప్పుడు అపూర్వ స్వాగతం పలికినటువంటి గ్రామస్తులు, ప్రాణ సమానమైనటువంటి ysrcp పార్టీ కార్యకర్తలు, మహిళలందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎప్పుడెప్పుడు 13వ తారీఖు వస్తుందా, ఎప్పుడు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కాలా, ఎప్పుడు రంగయ్యను గెలిపించి జగనన్నను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. 59 నెలల పాటు జగనన్న మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం, మన ప్రాంతం కోసం, మన అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం పనిచేసినటువంటి జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయడం కోసం 23 రోజులు మనం పనిచేయాల్సిన అవసరం ఉందనే సందర్భంగా తెలియజేస్తున్నా. 23 రోజు 59 నెలల పాటు మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి 4,127 కోట్ల రూపాయల అభివృద్ధిని, సంక్షేమాన్ని వాలంటీర్ని పంపించి, ప్రతి గడపకు పంపించి, ప్రతి తలుపు తట్టి, ప్రతి ఒక్కరి చేతిలో డబ్బులు పెట్టినటువంటి నాయకుడు జగన్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి 60 నెలల సంక్షేమం మనకు రావాలంటే 23 రోజులు మనం ప్రతి గడపగా వెళ్ళాలి, ప్రతి తలుపు తట్టాలి, ప్రతి ఒక్కరిని ఒప్పించి ఫ్యాన్ గుర్తు ఓటు వేయించాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకు మీరంతా సిద్ధమా? సిద్ధమా? జై jagan, జై jagan. ఆ విధంగా చేయాలి. మన కళ్యాణదుర్గం విషయానికి వస్తే 114 చెరువులో నీళ్లు రావాలనేది మనందరి ప్రధాన ఆశయం. ఎందుకంటే 80% వ్యవసాయదారులు మనమంతా ఉన్నాం, వ్యవసాయం మీద ఆధారపడుతుంటే వాళ్ళం కాబట్టి నీళ్ళు వస్తే మన బతుకులు మారుతాయని చెప్పి మనం అనుకున్నాం. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యవసాయం గిట్టుబాటు కాక బెంగళూరులో పోయి ఉద్యోగాలు చేసుకుని బతికే పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసం మనమందరము రంగయ్యన్న కోటేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటే రంగయ్యన్నకు తోడుగా నేను వచ్చా జగనన్న ఆహ్వానం మేరకు మేమిద్దరూ కలిసి కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను తీసుకుంటామని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. రంగయ్యన్నకు కానీ నాకు కానీ, రంగయ్యన్న 25 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేశాడు. చిన్న మచ్చ లేకోకుండా ఆయన ఉద్యోగం చేశాడు. ఆ తర్వాత జగనన్న పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చి 5 సంవత్సరాలు ఎంపీగా మనకు మచ్చ లేకుండా పనిచేసి అనంతపురం జిల్లాకు అభివృద్ధి చేశాడు. ఆ తర్వాత కళ్యాణదుర్గం ఇబ్బందులు పడుతుంది అనే ఆలోచనతో కళ్యాణదుర్గానికి ఒక నీతివంతమైనటువంటి మనిషి రంగయ్యన్నను మనకు పంపించాడు జగనన్న. జగనన్నకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మనం తెలియజేయాలంటే పెద్ద మెజార్టీ ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరోవైపు ఒక పెత్తందారు వచ్చాడు. ఆ పెత్తందారు ఎలా వచ్చాడు అంటే మనకు ఆల్రెడీగా పరిచయమే. కాంట్రాక్టర్ రూపంలో కళ్యాణదుర్గానికి వచ్చి గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ కాలువ పనులు చేయకుండా మన పాలిట శాపమైనటువంటి వ్యక్తి అతను అనేది మనందరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి వెళ్ళి అతని భాగవతాన్ని చెప్పాలి. మొన్నటి రోజు చూస్తే అతనికి సంబంధించినటువంటి ప్రైవేట్ సైన్యం బౌన్సర్లు అందరూ వచ్చి మన ysrcp పార్టీ కార్యకర్తల మీద దాడి చేసినటువంటి సందర్భం మీరంతా సోషల్ మీడియాలో చూశారు, పేపర్లో చూశారు. అంటే ఎలానో మనం గెలుస్తున్నాం, రంగయ్యన్న 20,000 పైన మెజార్టీతో గెలవబోతున్నాడు అనేది తెలిసి వాళ్ళు గలాట్లు పెట్టుకునే చూస్తున్నారు. మనమంతా సంయమనం మనం పాటించి 13వ తారీఖు వచ్చే ఎలక్షన్స్ లో పెద్ద మెజార్టీతో మనం గెలిపించాల్సిన బాధ్యత ఉందని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మరోవైపు నాకు కానీ రంగయ్యన్నకు కానీ అవినీతి చేయడం చేత కాదు, అబద్ధం చెప్పడం చేత కాదు, మోసం చేయడం చేత కాదు, తప్పించుకొని తిరగడం కూడా చేత కాదు అనే సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తున్నా. మాకు చేతనేది ఏదైనా ఉందంటే ఉన్నది వాస్తవం మాట్లాడతాం. కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో భాగస్వాములుగా ఉంటాం. మీ కుటుంబాల్లో మీ కుటుంబ సభ్యులుగా మేము మెలుగుతామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మేము ఆశతో పనిచేయలే, ఆశయంతో పనిచేస్తున్నాం. జగనన్న నాయకత్వంలో కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధిలో మా భాగస్వామ్యం తప్పకుండా మీ కుటుంబ సభ్యులుగా ఉంటుందని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఆ విధంగా ఉండాలంటే కళ్యాణదుర్గం 114 చెరువులు మంచి రోడ్లు రావాలంటే పెద్ద మెజార్టీ ఇవ్వాలి. ఎలా గెలిపిస్తున్నారు రంగాయననేమి ఎటువంటి అనుమానం లేదు. కానీ పెద్ద మెజార్టీ ఇస్తే ఎంపీ అభ్యర్థి గెలుపులో కూడా మన కళ్యాణదుర్గం నియోజకవర్గం భాగస్వామ్యం ఉంటే జగనన్న దగ్గరికి మేమంతా వెళ్ళి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి, ఆశలు పెట్టుకున్నారు, మీ మీద నమ్మకం పెట్టుకున్నారు అని చెప్పి నిధులు సాధించి కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు పోతాం. ఎందుకంటే రంగయ్యన్నకు నిధులు ఏ విధంగా తీసుకురావాలో ఒక అధికారిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది.
నేను మీ కుటుంబ సభ్యునిగా గ్రౌండ్ లెవెల్లో ఏమేమి అవసరమో నాకు తెలుసు. అందుకోసం మేమిద్దరూ మీ కుటుంబ సభ్యులుగా పనిచేసి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలోనూ, కళ్యాణదుర్గం దోపిడీకి గురి కాకుండా కాపాడడంలోనూ మేము భాగస్వామ్యం తీసుకొని మీ అందరితో కలిసి ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. 13వ తారీఖు జరిగే ఎలక్షన్స్ లో ఒక గుర్తు రంగయ్యన్నకు, ఒక ఫ్యాన్ గుర్తుకు శంకరన్నకు ఓటేసి జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. జై jagan, జై jagan. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఇప్పుడు.